నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు మీనరాశి వారికి శని వక్రగతి అన్నది ఎలా ఉండబోతుంది అసలు?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. శని వక్రగతి యొక్క ఫలితం 138 రోజుల పాటు జూన్ 30వ తారీఖు నుంచి నవంబర్ 15వ తారీఖు వరకు కూడా 138 రోజుల కాలంలో శని వక్రస్థితిలోకి వెళ్ళిపోతుంది. అంటే పూర్వాభాద్ర నక్షత్రంలో కుంభరాశిలోనే శని ఉంటాడు. ఆ వక్రస్థితికి చేరుకోవటం వల్ల కొన్ని రాసుల వాళ్ళకి వివిధ ఫలితాలు మారుతూ ఉన్నాయి. ఈ మారటంలో ముఖ్యంగా ఏవైనా సరే గ్రహాలనేవి అంతరిక్షంలో పరిభ్రమణం చెందుతూ ఉన్నప్పుడు ఒక గ్రహము దాని యొక్క వేగం తగ్గితే అది వక్రస్థితిలోకి చేరుకుంటున్నట్టు అర్థం. భూమి మీద ఉండే వాళ్ళకి ఆ గ్రహం అనేది వెనక్కి వస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంటుంది. అంటే ఏవైనా సరే సమ్ ప్లానెట్స్ అనేవి రొటేట్ అవుతూ ఉండంగా ఒక ప్లానెట్ దాని యొక్క వెలాసిటీ తగ్గితే ఆ ప్లానెట్ అనేవి రెట్రోగ్రేడ్లో వెళుతున్నట్టుగా అర్థం. దాన్ని అండర్స్టాండింగ్ చేసుకోవచ్చు. అంటే భూమి మీద ఉండే వాళ్ళకి ఆ ప్లానెట్స్ యొక్క పొజిషన్ అనేది గ్రావిటేషన్ ఫోర్స్ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి ఆ గ్రహం అనేది బ్యాక్ వెళుతున్నట్టుగా మనకు భూమి మీద ఉండే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. మనం భూమి మీద ఉన్నాం కాబట్టి గ్రావిటేషన్ ఫోర్స్ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి దానికి ఆస్ట్రోఫిజిక్స్ చెప్తుంది. అంటే ఒక గ్రహం అనేది, ఒక ప్లానెట్ అనేది వెనక్కి వెళుతూ ఉంటే దాని వక్రస్థితి రెట్రోగ్రేడ్లో ఉన్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. సహజంగా రెట్రోగ్రేడ్ ట్రాన్సిట్ సిస్టమ్ వేరు, డైరెక్ట్ ట్రాన్సిట్ సిస్టమ్ వేరు అవుతుందని సంహితా గ్రంథాలు ఆస్ట్రాలజీ పరంగా మనకు తెలుస్తుంది. ఇక్కడ 3, 6, 11 స్థానాల్లో ఏదైనా సరే any zodiac from 3 and 6, 11 పొజిషన్స్లో ఉంటే గుడ్ రిజల్ట్స్ అని, అలా అదర్ పొజిషన్స్లో ఉంటే సహజంగా బ్యాడ్ అని, మిక్స్డ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే this is the transit system, అంటే గోచారీత్య ఫలితాలని చెప్తాం మనం. దీనిలో మనకి ఇప్పుడు కుంభరాశిలో రెట్రోగ్రేడ్ అయింది. ఈ కుంభరాశిలో రెట్రోగ్రేడ్ కావటం వల్ల మనకి మీనరాశి వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అంటే దాని వెనక స్థానాన్ని అబ్జర్వేషన్ చేయాలి, పరిశీలన చేయాలి. వెనక స్థానం అంటే మీనరాశి వాళ్ళకి కుంభరాశిలో శని సంచారం ఉంటే మకర రాశి యొక్క ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే లాభస్థానంలో శని ఉన్నట్టుగా మనం చూడాలి. అప్పుడు సమస్యలు అనుకూలంగా ఉండటం, అన్ని పరిష్కారం కావటం, ఆర్థిక పరంగా ఆదాయం ప్రధానంగా పెరగటం, ఉద్యోగస్తులకు ప్రమోషన్ రావటం, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే వీళ్ళకి ప్రతి పనిలో కూడా అనుకూలమైన ఫలితాలు జరగటం, అన్ని సమస్యలు పరిష్కారం కావటం, అధికారుల యొక్క అనుగ్రహము, ఉద్యోగంలో ప్రమోషన్లు, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు, అలానే భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసిస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. అలా అగ్రికల్చర్ ల్యాండ్, బంగారు ఆభరణాలు, అలా ల్యాండ్స్ కొనుగోలు చేయటం, అవార్డులు, రివార్డులు, విందులు, వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉండటం, వివాహ సంబంధాలు కూడా కుదరటం, అంటే స్త్రీ పురుషులకు వివాహ సంబంధాలు కుదరటం, ప్రేమించుకున్న యువతీ యువకులకు కూడా పెద్దలను ఒప్పించి వివాహాలు జరిగే అవకాశాలు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటుంది, కంపెనీ త్రూ వెళ్ళే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కూడా మంచి విశ్వవిద్యాలయంలో సీటు వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఆ దేశం యొక్క పౌరసత్వం లేకుండా చాలా రోజులు కూడా వెయిట్ చేస్తుంటారు. అలాంటి వ్యక్తులకు కూడా ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఉండటం, అన్ని పరిష్కారం కావటం, మంచి పరిచయాలు ఏర్పడటం, ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఒక ఎమినెంట్ స్కాలర్స్తో పరిచయం ఉండటం, ప్రముఖమైన వ్యక్తులతోటి. అలానే ప్రతి విషయంలో కూడా శత్రు రోగ రుణ బాధల నుంచి విముక్తి కలగటం, అంటే శత్రువుల నుంచి, రోగాల నుంచి, రుణ బాధల నుంచి విముక్తి జరగటం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉండటం మెండుగా, అంటే అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి.
ఆహా.
తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, నదీ స్నానం చేసే అవకాశాలు, అంటే అన్నీ కూడా అనుకూలమైన ప్రభావితం జరిగే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. అంటే ఆరోగ్యపరంగా అంటే అనేక కష్ట నష్టాల నుంచి ఎంతో ఉపశమనం లభిస్తుంటుంది. రుణ బాధలు కూడా తగ్గించుకుంటుంటారు వీళ్ళు, అంటే రుణ విముక్తులు కూడా అవుతాయి. ఒత్తిళ్ల నుంచి చాలా పరిష్కారం, అంటే ఎన్నో ఒత్తిళ్ళు ఉంటాయి ఫోర్స్ అనేది, దాని దగ్గర నుంచి కూడా వాళ్ళకు పరిష్కారం అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాటల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా అవసరం. కొన్ని సహ ఉద్యోగులతో కొంత వివాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాటను పొదుపు చేసుకుంటే సరిపోతుంది. మాటను పొదుపు చేసుకోవచ్చు, ముందుకు వెళ్ళొచ్చు. అలానే కోర్టు సమస్యల పరిష్కారం కావటం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, అలానే పేరెంట్స్ మధ్యలో అవినాభావ సంబంధం, ప్రయత్నాలు అనుకూలంగా ఉండటం, సర్వత్రా విజయం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళు తలపెట్టిన ప్రతి కార్యము కూడా వాళ్ళకి సఫలీకృతం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే టోటల్గా ఎవ్రీథింగ్ will be okay అని చెప్పుకోవచ్చు. అంటే ప్రతి పనిలో కూడా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంటాయి. అలానే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా కరెక్ట్గా కరెక్ట్ బాండింగ్ ఉండటం, మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండటం, అలానే ఆఫీసర్స్లో ఏదైతే ఉంటుందో క్లర్క్ గ్రేడ్లో ఉండే వ్యక్తుల మధ్యలో కూడా మంచి రిలేషన్, అంటే గుడ్ రిలేషన్ మెయింటైన్ చేసే అవకాశం ఉంటుంది. అంటే టోటల్గా గుడ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఏమిటంటే వీళ్ళకి దాని వెనక స్థానాన్ని బ్యాక్ పొజిషన్ మనం చూసుకునేటట్టయితే మీనరాశి వాళ్ళకి 11th హౌస్లో శని ఉన్నారనే అర్థం వస్తూ ఉంటుంది.
అయితే వెనక్కి వెళుతున్నాడు అని అంటే ఏదైనా సరే గ్రహం వెనక్కి వెళ్తున్నాడు, కుంభరాశిలోనే శాటర్న్ ప్లానెట్ ఉంటాడు. తన యొక్క వెనక్కి వెళ్ళాడు అని అంటే కొద్దిగా డిగ్రీస్లో మారాడంటే కొంత లాభం కలిగినట్టే. అంటే గతం కంటే ఇప్పుడు మెరుగైన ఫలితాలు టోటల్గా వస్తాయి. అంటే గతం కంటే కూడా చాలా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంత బాగున్నాడు అంటాడు. కుంభరాశిలోనే బట్టి ఉంటాడు. అది మీనరాశి వాళ్ళ వ్యయస్థానమే కావచ్చు, కానీ లాభస్థానం యొక్క ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే డిగ్రీల యొక్క పొజిషన్ మారుతూ ఉంటే బ్యాక్ వెళ్తున్నట్టు అర్థం. బ్యాక్ వెళ్తున్నారంటే కొద్దిగా ఉపశమనం లభిస్తున్నట్టు అర్థం. అంటే ఎంతో ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా ఆదాయం యొక్క ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమైతాయి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ఫైనాన్షియల్ పరంగా క్రైసిస్ అనేది ఉంటుందో ఎకనామిక్ క్రైసిస్ అంటారు. ఈ ఎకనామిక్ క్రైసిస్ ఉంటే వాళ్ళందరికీ కూడా అవన్నీ కూడా తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బట్ వీళ్ళందరికీ కూడా టోటల్గా ఎవ్రీథింగ్ will be okay అని చెప్పుకోవచ్చు. బట్ కొన్ని పరిహారాలు రెమెడీస్ చేసుకోవటం వల్ల కూడా వీళ్ళకి ఇంకా అనుకూలమైన పొజిషన్ బాగా రావడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది.
ఎలాంటి పరిహారాలు తీసుకుంటే ఈ మీనరాశి వారికి మంచిది గురుగారు?
దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చదవటం, దత్త కవచాన్ని చదవటం ఒకటి. అలానే ఆరోగ్యపరంగా ఇంకా బాగుండాలంటే శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణహరిని మంత్రాన్ని, అలానే గణపతి యొక్క ఆరాధన, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటారు. అంటే గణపతిని గరికతో పూజ చేసి గకార అష్టోత్తరంతో చదవటం వల్ల చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం అనేది ఒకటి ఉంది. అది బుధవారం రోజున కానీ హస్తానక్షత్రం రోజున కానీ గణపతిని ఆరాధన చేయాలి. ప్రాతకాలం తలస్నానం చేసి, లేకపోతే వీలైతే సంకష్టార చతుర్థి వ్రతాన్ని చేయటం వల్ల కూడా చాలా మంచిది. అంటే సంకష్టార చతుర్థి అంటే ప్రదోషకాల సమయంలో సాయంకాలం వేళలో ఈ వ్రతాన్ని చేయటం వల్ల కూడా వాళ్ళకి ఏదైతే జీవితంలో బర్త్ చార్ట్లో ఉండే ఏదైతే దోషాలు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సంకటాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ నియమాలు పాటిస్తే వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
దానాలు కూడా ఏమైనా చేసుకోవచ్చా గురుగారు?
శని యొక్క నువ్వుల దానం చేస్తే చాలా మంచిదమ్మా. చాలు.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.